Welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ అండి. పన్నీర్ని ముందుగా క్యూబ్స్ లాగా చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత అందులోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ కారము, ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ గరం మసాలా వేసుకొని ఇదంతా మసాలా అంతా పట్టేటట్టు, ఉప్పు కారం అంతా పట్టేటట్టు కలుపుకేసుకోవాలండి. కలుపుకొని అది పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. లేదా ఒక 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కించుకున్నాక పన్నీర్ ముక్కలు వేసి అదంతా వేయించుకోవాలండి. కొంచెం ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలండి. ఇదంతా ఒక 5-6 నిమిషాలు బాగా వేగాక ఇవి తీసి పక్కకు పెట్టుకేసుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఇవంతా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదంతా వేయించుకొని పక్కకు తీసుకొని అదే ఆయిల్లో 2 మీడియం సైజు ఉల్లిపాయలు లేదా ఒకటైనా వేసుకోవచ్చు, మీ చేసే కర్రీని బట్టి వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక అందులోనే ఒక 3 టమాటాలు, మీరు తీసుకునే గ్రేవీని బట్టి ఒక 3 టమాటాలు కూడా తీసుకొని కొంచెం అది కూడా వేగాక ఒక 2 టీ స్పూన్ల దాకా జీడిపప్పు వేసుకోవాలండి. ఒక 2 టీ స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకొని ఇదంతా వేయించుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇదంతా మగ్గాక స్టవ్ ఆఫ్ వేసుకొని ఇదంతా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇదంతా మిక్సీ జార్లో తీసుకొని చల్లారాక మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. చపాతీలోకి, పూరీలోకి, నాన్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్కాల్లోకి కూడా. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3-4 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా, కాజు, ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి ఒక 5-6 నిమిషాలు. జీలకర్ర అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదండి. అది కొంచెం వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ దాకా, 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మీకు ఇలా ఇబ్బంది అనుకుంటేను అల్లం వెల్లుల్లి పేస్టు టమాటాలు వేసేటప్పుడు వేయించుకొని అయినా మిక్సీ పట్టేసుకోవచ్చండి, వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగాక ఇదంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. అది వేగాక ఇప్పుడు ధనియాల పొడి, ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత కారము, ధనియాల పొడి, జీరా పొడి వేసుకొని తగిన కారము, ఒక చిన్న స్పూన్ తోటి 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, తర్వాత తగిన ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని అంతా ఒకసారి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. కలిపేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక చిన్న గ్లాసుడు వాటర్ అయినా పోసుకోవాలండి. వాటర్ పోసుకొని పలచగా వచ్చేంత వరకు వాటర్ పోసుకోవాలండి. పోసుకున్నాక పన్నీర్ ముక్కలు వేసుకొని, తర్వాత ఒక 2 పచ్చిమిర్చీలు, తర్వాత గరం మసాలా కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 7-8 నిమిషాలు మగ్గించుకోవాలండి. అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికాక మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు పైనుంచి కసూరి మేతి అండి, ముందుగా వేయించి మెత్తగా పొడి చేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది చపాతీల్లోకి చాలా బాగుంటుందండి, పూరీల్లోకి కూడా. ఒక బౌల్లో తీసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like చేయండి. Thank you for watching.